ఈ తరుణంలో మనం పదకొండవ తేదీని గ్రామ పంచాయతీకి వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి, అమ్మ మీరు పని చేశారా లేదా, పని చేస్తే ఏ కాలువలో పనిచేశారు, ఏ చెరువులో పనిచేశారు, లేదంటే ఎక్కడ ఏ ప్లాంటేషన్లో పనిచేశారని గ్రామంలో మీ అందరినీ కూడా అడిగి డోర్ టు డోర్ వెరిఫికేషన్లో మీరు ఏమైనా పొరపాట్లు తప్పులు ఏమైనా అక్కడ ఉన్నట్లయితే వాటిని రికార్డ్ చేసి అవన్నీ కూడా మళ్ళీ మన గ్రామ పంచాయతీలో మీ అందరి సమక్షంలో చెప్పడం జర చెప్పడం కోసం ఈ యొక్క గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే మనం పదకొండవ తేదీ నిన్నటి వరకు అంటే పదిహేనవ తేదీ వరకు గ్రామంలో ఉన్నటువంటి ఆడిట్ తనిఖీ చేసి ముందుగా రాసి మీకు ఒక కాపీ నేను సెక్రటరీ గారికి పంపాను సాయంత్రం. ఎందుకని దీనికి సంబంధించి ఏమైనా పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు మీరు సరి చేసుకొని గ్రామ సభలో మరి ఎవిడెన్స్ మీరు సమర్పించుకుంటారని ఈ యొక్క డీటీఎఫ్ ముందుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు పనిచేసింది ఎన్ని గంటలు పనిచేస్తారు మీరు? కనీసం మనం ఎన్ని గంటలు పనిచేయాలమ్మా? మనం ఉపాధి హామీ పథకంలో మూడు వందల ఏడు రూపాయలు రావాలంటే
ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు.
ఉదయం ఉదయం మూడు గంటలకు వెళ్ళిపోతారా మీరు పనికి?
మూడు గంటలు కాదు, మూడు గంటల కాలం అంటామండి.
మూడు గంటలు డబ్బులు ఇస్తారా? మీరు అందరూ పని చేసిన దాన్ని కొలిసే డబ్బులు ఇచ్చారా మీకు? ఎంత పడింది మీకు? ఎంత ఎంత వచ్చింది సుమారుగా? మీకు ఒక రోజుకి వేతనం ఎంత వచ్చింది సుమారుగా? మీకు ఐడియా ఉంటుంది. రెండు వందల యాభై వచ్చింది. అదే రెండు వందల యాభై వచ్చింది. కానీ ఎంత రా నీడే నీడే ముందు సంవత్సరమే. కానీ ఎంత రావాలి మనకి? కనీసం మూడు వందలు రావాలి. మరి రెండు వందల యాభై ఎందుకు వచ్చింది? పనికి తగినటువంటి వేతనం. ఆ రకంగానే మీరు యాభై ఏడు లక్షల రూపాయలు తీసుకున్నారు ఆల్రెడీ. ఏమండి, అయినప్పటికీ కూడా పని మీరు అనుకున్న రీతిలో పని అనేది ఫీల్డ్లో చూసినప్పుడు లేదు. లేదు మీరు ఎవరైనా సార్ మేము ఎక్కువ పని చేస్తాం, మాకు డబ్బులు తక్కువ వచ్చాయంటే ఈ రోజైనా కొలడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాంటిది ఏదైనా క్లారిఫికేషన్ అయినా కావలిస్తే మనం చేద్దాం. గ్రామాలు మీరు చేసిన పని మేము కొలిసాం. మీరు అనుకోవచ్చు సార్ మేము సంవత్సరం తర్వాత కిందన కొలిసామండి, సంవత్సరం ముందు చేసిన పని ఈరోజు మీరు ఎలా కొలిసారని. ఇప్పుడు కాలం ఉంది, ఐదు వందల మీటర్లు ఇచ్చారు మీరు, ఈరోజు కొలిస్తే మూడు వందల మీటర్లు ఉంది. కాలం తగ్గిపోద్దంటే సంవత్సరం అయిపోతే పొడవు తగ్గదు. మరి ఎందుకు తగ్గింది? ఆ రోజు ఐదు వందల క్యూబిక్ మీటర్లు ఇచ్చారు చెరువులో. సరే చెరువు అంతా చేసామన్నారు. ఈ రోజు వచ్చి కొలిస్తే అది ఐదు వందలు లేదు, వంద క్యూబిక్ మీటర్లు తక్కువ వచ్చింది. ఆ రోజు మీరు ఇచ్చిన లోతే తీసుకున్నాం, పొడవులు వెడల్పులు ఇప్పుడు ఉన్నవి తీసుకున్నాం. పొడవులు వెడల్పులు ఎప్పుడూ మారవు, లోతు అనేది మారుతుంది. కాబట్టి ఆ రోజు మీరు ఏ లోతు అయితే తీసారో ఎంబుకులో అదే లోతుని తీసుకున్నాం. అయినప్పటికీ తేడాలు వచ్చాయి. ఎందుకు మీ అందరికీ ఇవన్నీ చెప్పాలి? పని చేసేవాళ్ళు మీరు, మీరందరూ పని చేస్తేనే మేము మిమ్మల్ని ఆపరేట్ చేసుకుంటూ తనిఖీ చేసుకుంటూ ఇక్కడ ఎన్ఆర్జీ సిబ్బంది కానీ సోషల్ సిబ్బంది కానీ ఉద్యోగాలు ఉండేది. మీ మీద ఆధారపడే మేము ఉద్యోగాలు చేసేది. మీరు సక్రమంగా చెయ్యాలి అంటే చేసినప్పుడు మాత్రమే మేము సక్రమైన రీతిలో ఉద్యోగాలు చేయగలుగుతాం. కాబట్టి మీ గ్రామంలో జరిగినటువంటి లోపాలు ఏమైనా ఉన్నప్పుడు మీకే చెప్పి మీ గ్రామ సభలో మీకు చెప్పడం ద్వారా మేము దాన్ని మళ్ళీ మీరు రేపు భవిష్యత్తులో దాన్ని ఉమ్, సరి చేసుకోగలుగుతారు. చాలామంది పని చేస్తారు, సోమవారం నుంచి శనివారం వరకు ఆరు రోజులు పనిచేస్తే లాస్ట్ రోజు ఏం చేయాలి? మాస్టర్ మీద సంతకం పెట్టాలి. పెడుతున్నారా సంతకం? చాలామంది పెట్టట్లేదు. మీరు సంతకం పెట్టలేదు కాబట్టి మేము ఏం చేయాలి? ఈ రోజు వచ్చి చూసి వీళ్ళు సంతకం పెట్టకుండానే డబ్బులు పని.